దిల్చునార్ జంట పేరుల కేసులో ఈ రోజు తెలంగాణ హైకోర్టు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థించింది ఈ రోజు నిందితులకు ఉరి ని ఖరారు చేస్తూ ఇచ్చిన తీర్పుని సమర్థించిన దానిపై మనతో మాట్లాడితే ఎన్ఏ స్పెషల్ న్యాయవాది ప్రస్తుతం విష్ణువర్దన్ సార్ ఈ రోజు కింది కోర్టు ఇచ్చిన ఖచ్చితంగా అండి సమర్థవంతంగా ఎన్ఐఏ నుంచి సబ్మిషన్ చేయడం జరిగింది హైకోర్టు వారు కూడా సుదీర్ఘంగా విన్న తర్వాత డెత్ పెనాలిటీ అనేటువంటిది కన్ఫర్మ్ చేశారు సో ఈ రోజు తీర్పు అనేటువంటిది చాలా మాకు ఎన్ఐఏకి అనేటువంటిది చాలా ఎందుకంటే ఇది ప్రజల తీర్పుగా భావిస్తున్నాం మీరు ఎలాంటి ఆర్గ్యుమెంట్ చేశారు సార్ ఆ చాలా అంశాలు కూడా లాంగ్ గా చేశాము లార్జెస్ట్ గా చేశాము లాంగెస్ట్ టైం తీసుకున్నాము అవన్నీ కూడా ఇట్స్ మ్యాటర్ ఆఫ్ ది రికార్డ్ ఎందుకంటే ప్రొటెక్టెడ్ విట్నెసెస్ ఉన్నారు కాబట్టి సమర్థవంతంగా వాదనలు వినిపించాము హైకోర్టు డివిజన్ బెంచ్ వారు మాతో కన్ఫర్మ్ కదా అది ఎప్పటిలో అవకాశం డెత్ సెంటెన్స్ కన్ఫర్మేషన్ అనేటువంటిది అప్పల్స్ ని బట్టి ఉంటుంది మళ్ళీ వాళ్ళ ఎస్ఎల్పీకి వెళ్ళొచ్చు ఇప్పుడు మీరే చెప్తున్నారు కాబట్టి అది అయిన తర్వాత డిసైడ్ ఐదుగురు కూడా ప్రెసెంట్ అయితే ప్రెసెంట్ తిహార్ జైల్లో ఉన్నారు డీటెయిల్ అదర్ సంబంధించినటువంటి బ్రీఫింగ్ విల్ బి గివెన్ హెడ్ క్వార్టర్స్ ఎన్నీ ఓకే ఇప్పుడు సార్ సార్ వీళ్ళు ఇప్పుడు అప్పల్కి వెళ్తే మళ్ళీ ఎంత టైం ఐ కాంట్ సే బాజ్ ఐఎమ్ ది పీపీ ఫర్ సుప్రీం కోర్ట్ హియర్ ఓన్లీ మై డౌట్ మై జాబ్ ఈస్ డన్ దే విల్ టేక్ కేర్ ఓకే మొత్తం మీద ప్రస్తుతం అయితే దాదాపు తెలంగాణ హైకోర్టు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ స్పెషల్ కోర్టు ఇచ్చిన తీర్పుని ఎట్ల సమర్థించింది దాదాపు ఐదు వేల పైగా పేజీలతో ఛార్జ్షీట్ దాఖలు చేశాము దాదాపు నూట యాభై మంది ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము ఇందులో మొత్తం పద్దెనిమిది మంది చనిపోయారు అందులో దాదాపు నూట మంది క్షతగాత్రులు అయ్యారు అన్ని ఎవిడెన్స్ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కావచ్చు ఫోరెన్సిక్స్ రిపోర్ట్ కావచ్చు డాక్యుమెంట్స్ కావచ్చు అన్ని కూడా కోర్టుకు సమర్థించిన తర్వాత కోర్టు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ స్పెషల్ కోర్టు వారందరూ కూడా ఉరిశిక్షణ అమలు చేసింది కాబట్టి ఈ రోజు తెలంగాణ హైకోర్టు సమర్థించింది అదేవిధంగా డెత్ సెంటెన్స్ కూడా ప్రాపర్ గా హ్యాండిల్ చేయాలంటే అమలు చేయాలంటే క్లియర్ గా క్లియరెన్స్ ఆదేశాలు జారీ చేసింది కాబట్టి ఒకవేళ నిందితులకు లా లూబోర్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వారు అప్పీల్కి వెళ్లే ఆలోచన ఉండే అవకాశం ఉంది అప్పీల్కి వెళ్తే మాత్రం సుప్రీం కోర్టులో మరి చూడాల్సింది దాదాపు ఇప్పటికే పన్నెండేళ్ల పాటు సుదీర్ఘంగా కేసు విచారణ కొనసాగింది కాబట్టి అప్పీల్కి వెళ్తే మాత్రం మరి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది ఎందుకంటే నిందితులకు రైట్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకోర్టు వెళ్లే అవకాశం ఉంది కాబట్టి మరి కోర్టు హార్ట్ వచ్చిన తర్వాత కోర్టు ఆర్డర్ చూసిన తర్వాత నింత అందరూ కూడా సుప్రీం కోర్టుకు వెళ్లే అవకాశం ఉందంటూ కూడా అటు స్పెషల్ పీపీగా ఉన్నటువంటి విష్ణువర్థన్ చెప్తున్న పరిస్థితి ఏంటి హైదరాబాద్